ఇరవై ఆరు పేర్లు. ఆ పేర్లు ఉపవాసం చేయకపోయినా, ఆ ఫాస్టింగ్ చేయకపోయినప్పటికీ ఏకాదశి అంటే చదువుకోవచ్చు. నాన్న ఏకాదశి ఫాలో అవ్వడం వలన చాలా వాటికి ఆన్సర్ వచ్చి క్యాన్సర్ రాదు.
గురుగారు.
దాని మీద ప్రయోగం చేసి ఆయన వరకు నోబెల్ వచ్చింది.
అభిషేకం.
ఆ, అవును, జపాన్ పేటెంట్ రైట్స్ తీసుకున్నారు వాళ్ళు.
నాన్న అవును, జపాన్ రండి పిల్లలు. కాదు, ఉపవాసం చేసేది మనమును, ప్రైజులు వాళ్ళకేనా? అంటే మనకి విలువ తెలీదు. మన ఇప్పుడు తిరుమలలో ఆ శిలాతోరణం ఉందా?
వాళ్ళకి
దాని వయసు ఎంత తెలుసా ఎవరికైనా?
సార్ మళ్ళీ ఫోన్ చేస్తాను.
తెలుసా? రెండు లక్షల యాభై వేల సంవత్సరాలు ఇంకా ఎక్కువ అది శిలాతోరణం రాసి ఉంటుంది అక్కడ. ఆర్కియాలజీ వాళ్ళు దాన్ని కార్బన్ డేట్ చేస్తే, అంటే ఈ రూపపాల మతాలు ఏం పుట్టక ముందే తిరుమల ఉంది కదా
కార్బన్ డేటింగ్ చేసి రాసి. సార్ మళ్ళీ ఫోన్ చేస్తాను.
నా. సో కాబట్టి మీరు ఇప్పుడు పోనీ గూగుల్ని కూడా అడగండి, ప్రపంచంలో పురాతన మతం ఏది, ఓల్డెస్ట్ బుక్ ఏదంటే వేదం అని వస్తుంది. సో అయినా మనకి బుద్ధి లేకుండా ఎటో వెళ్ళిపోయి ఎడారిలో కలిసిపోతే ఎలాగా? Be proud of your ancestors. మన పూర్వీకులు చూసి గర్వించాలి. ఎంత గొప్ప వాళ్ళు పుట్టారండి. ఓ అన్నమయ్య పుట్టిన నేల ఇది, నన్నయ్య పుట్టిన నేల ఇది, ఓ దూర్జటి పుట్టిన నేల. దూర్తులు ఎవడో వచ్చి చెబితే నువ్వు మతం మారిపోతే ఎలా నాన్న? దూర్జటి ఒక్క శ్లోకం నీ పద్యం రాకపోయా నన్ను.
అటెండ్ అటెండ్.
ఓ వేమన పుట్టిన నేల ఇది, ఓ కవయిత్రి మొల్ల పుట్టిన నేల ఇది, ఓ పుట్టపర్తి నారాయణ నారాయణాచార్యులు గారు పుట్టిన నేల ఇది, రాయలు వారు ఏలిన నేల ఇది. నాన్న అందరికి వచ్చినాయి అన్నీను, కార్డు, స్టిక్కరు, పేపరు మూడు. నాన్న అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీ కార్డు వచ్చిందా? ఎవరు వచ్చారు కార్డు మీద? చేయండి. ఎవరు ఎవరు? నన్నయ్య.
రాజా రవివర్మ.
నన్నయ్య. మీకమ్మా? మీకు రాజా రవివర్మ. మీకు ఎవరు వచ్చారు చూడండి. ఎవరు? వల్లభ
నిర్భర్చార్య నింబార్కాచార్య.
నింబార్కాచార్య. వీళ్ళంతా తెలుగు వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. ఓ నింబార్కాచార్య, ఒక అన్నమయ్య, ఓ నారాయణ తీర్థులు, అలాంటి గొప్ప వాళ్ళకి మన వారసులం. సో కేవలం ఒక వ్యక్తి పేరు చెప్పి ఒక మతం చాలా గొప్పది ఎలా అవుతుంది? మనకి ఎంతమంది తల్లులు ఉన్నారు? గారికి, ఒక రుద్రమదేవి, చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల. We are not ordinary people, we are not, this is not ordinary land. నానా గోవిందా హరే ఫాలో నానా. Thank you అమ్మ, సంతోషం నాన్న. ఎక్కడ ఆఫీస్?